మనం ఏ శివాలయంలోకి వెళ్ళినా మొట్టమొదట మనకి nandi దర్శనమిస్తుంది. అయితే భక్తులందరూ nandi కొమ్ముల మధ్య నుండి శివుణ్ణి చూసి చెవిలో కోరికలు కోరుకుంటారు. nandi శివుని వాహనం. శివుడు ఎక్కడికి వెళ్ళినా నందిని తీసుకువెళ్తాడు. అయితే అసలు nandi కైలాసంలో శివుడితో పాటు ఉంటూ శివునికి వాహనంలా ఎలా మారింది? అది తెలియాలంటే ఈ కథ తెలుసుకోవాల్సిందే. పూర్వం శిలాదుడు అనే మహర్షి ఉండేవాడు. ఎంత జ్ఞానాన్ని సాధించినా, ఎంతటి గౌరవాన్ని సంపాదించినా పిల్లలు లేకపోవడం లోటుగా ఉండేది. మహర్షి కుమారుడి కోసం శివుని సాధన చెయ్యాలనుకున్నాడు. శివుని అనుగ్రహం కోసం ఘోరమైన తపస్సు మొదలుపెట్టాడు. కాలం పరిగెడుతూనే ఉంది. కొన్ని ఏళ్ల తరబడి తపస్సు కొనసాగించాడు. వర్షం, చలి, ఎండ తేడా లేకుండా తపస్సు కఠినంగా చేస్తున్నాడు. శరీరం మొత్తం చెదలు పట్టినా శ్రద్ధ మాత్రం ఒక్క క్షణం కూడా తగ్గలేదు. ఏ కోరికకు తలవంచని శివుడు శిలాదుని ఘోరమైన తపస్సు చూసి అతని ముందుకు ప్రత్యక్షమవుతాడు. శివుని రూపం చూడగానే శిలాదుడు సంతోషంతో శివునికి నమస్కరించి నాకు చావులేని ఒక కుమారుణ్ణి ప్రసాదించు అని వరంగా కోరుకుంటాడు. అయితే శిలాదుడు కోరిక మేరకు శివుని తదాస్తు అని, నీ కోరిక నేను నెరవేరుస్తానని చెప్తాడు. కొంతకాలం తరువాత శిలాదుడు యజ్ఞం నిర్వహిస్తుండగా అగ్నిలోంచి ఒక దివ్యమైన బాలుడు జన్మిస్తాడు. ఆ బాలుడికి nandi అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుతాడు. nandi అంటే ఆనందాన్ని కలిగించేవాడు, సంతోషాన్ని అందించేవాడు అని అర్థం. nandi అపారమైన మేధస్సుతో వేదాలన్నిటినీ అవపోస పట్టేసేవాడు. వేదాలు చదువుతూనే అందులో ఉన్న జ్ఞానాన్ని అర్థం చేసుకునేవాడు. ఒకనాడు శిలాదుని ఆశ్రమానికి మిత్రావరుణులు అనే దేవతలు విచ్చేశారు. నందిని చూసి మురిసిపోయారు. nandi చేసిన అతిథి సత్కారాలకు ఆనందించి నందిని దీర్ఘాయుష్మాన్ భవ అంటూ ఆశీర్వదించబోయినప్పుడు ఒక్క క్షణం ఆగిపోయి నందికి ఆయుష్ లేదని, జీవితం త్వరగా ముగుస్తుందని గ్రహించారు. ఆ విషయం తెలుసుకున్న శిలాదుడు ఎంతో శ్రద్ధతో పెంచిన తన పిల్లవాడు త్వరలో తన నుంచి దూరం అవుతాడని తెలిసి శిలాదుడు తట్టుకోలేకపోయాడు. కానీ nandi మాత్రం తన తండ్రిలాగా బాధపడకుండా శిలాదునితో, నేను శివుని అనుగ్రహంతో పుట్టిన వాడిని కదా, జీవితంలో ఏ కష్టం వచ్చినా వాటికి పరిష్కారం శివుని చేతుల్లోనే ఉంది. నన్ను శివుడు ఎప్పుడు తీసుకెళ్లాలో ఆయనే నిర్ణయిస్తాడు అని చెప్పి శివుని కోసం తపస్సు మొదలుపెట్టి మనస్సు నిండా శివభక్తితో నిరంతరం పట్టుదలతో తపస్సు చేశాడు. నందికి ఉన్న భక్తిని, పట్టుదలతో కూడిన తపస్సును చూసి శివుడు ప్రత్యక్షమవుతాడు. nandi ఆయుష్, ఐశ్వర్యం గురించి కోరుకోకుండా, స్వామి నీ పాదాలు చెంత జీవితకాలం ఉంటూ నీ సేవలో జీవించే భాగ్యం ప్రసాదించు అని కోరుకుంటాడు. ఇలాంటి భక్తిని చూసి శివుడు, నేను ఎటు ప్రయాణించినా నువ్వు నాతోనే ఉండిపోవాలి అని శివుడు అనుగ్రహిస్తాడు. వృషభ రూపంలో నా వాహనముగా నీకిష్టముగా ఉంటావు కదా అని చెప్తాడు. ఆ రోజు నుంచి nandi శివుని వాహనముగా, కైలాస పర్వతానికి రక్షణగా ఉండే ద్వారపాలకుడిగా మారిపోతాడు. nandi విశిష్టత గురించి చెప్పాలంటే, క్షీరాసాగర మథన సమయంలో దేవతలు రాక్షసులు అమృతాన్ని పొందేందుకు సముద్రాన్ని మథిస్తున్న వేళ హలాహలం అనే ఘోరమైన విషం వెలువడుతుంది. ఆ విషానికి లోకాలను అంతము చేసే శక్తి కలిగి ఉండటంతో దాని భయంతో దేవతలు రాక్షసులు తట్టుకోలేక పారిపోతారు. అలాంటి సమయంలో లోకాల రక్షణ కోసం శివుడు ఆ విషయం తాగుతున్నప్పుడు కొంత విషయం శివుడు గొంతులో నుండి కిందకు ఒలుకుతుంది. శివుడు పక్కనే ఉన్న nandi ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ కాస్త విషాన్ని nandi తాగుతుంది. మహామహా దేవతలే హలాహలాన్ని చూడగానే భయంతో పారిపోతున్న సమయంలో nandi మాత్రం శివుని మీద ఉన్న అపారమైన విశ్వాసంతో, భక్తితో ఆ విషయాన్ని తాగి శక్తిని, ధైర్యాన్ని ప్రదర్శిస్తాడు. ఈ కారణంతో nandi శివుని సేవకుడుగానే కాకుండా అత్యంత ప్రియమైన భక్తి విధేయతకు చిహ్నంగా మారుతాడు. ఈ మహానందికి తమిళనాడులో అగ్రస్థానము ఉంది. అక్కడ సిద్ధులు నందిని జ్ఞానిగా కొలుస్తారు. కర్ణాటక ప్రాంతంలోనూ బసవన్న గుడి, మైసూరులోను నందికి ప్రత్యేకమైన ఆలయాలు నిర్మించబడ్డాయి. మన తెలుగు ప్రాంతాలలో కూడా నందీశ్వరుడికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. అనంతపురం జిల్లాలో లేపాక్షి, కర్నూలు జిల్లాలో మహానంది వంటి విగ్రహాలు శివుడికి నందికి ఉన్న అనుబంధాన్ని తెలియజేస్తున్నాయి. ఈ విధంగా నందీశ్వరుడు కైలాసము నుండి భక్తులకు కూడా ఒక ఆరాధనీయుడుగా, దీక్షకి, ధైర్యానికి ప్రతీకగా నిలిచాడు.